వక్ఫ్ చట్ట సవరణ బిల్లుపై కేంద్రం తీసుకున్న నిర్ణయంపై అభ్యంతరాలను నిర్మోహమాటంగా సిఫార్సు చేసిన ఘనత తెలుగుదేశందే అని ఆ పార్టీ సీనియర్ నేత మహమ్మద్ షబ్బీర్ అన్నారు. రాష్ట్రంలో టీడీపీ ముస్లింల రక్షణతో పాటు వారి అభ్యున్నతికి కట్టుబడి ఉందన్నారు. వైఎస్ జగన్కు ముస్లింలపై ఉన్నది కపట ప్రేమేనని అన్నారు. వైసీపీ హయాంలో ముస్లింలకు అన్ని స్థాయిల్లోనూ ద్రోహం చేశారని ఆరోపించారు.
రోజు వెంపల పట్టణంలో ముస్లింలందరూ సమైక్యంగా శాంతియుత ర్యాలీ చేపట్టడం జరిగింది. ఆ శాంతియుత ర్యాలీలో ఒక నాయకుడు, అంటే నాకంటే ముందు మాట్లాడిన వ్యక్తి, చంద్రబాబు నాయుడు మీద అనాలోచితమైనటువంటి మాటలు మాట్లాడినాడు. అందుకోసం నేను అక్కడ రాజకీయాలు మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది తప్ప, అందరూ ముస్లిం సోదరులందరూ ఐకమత్యంగా పనిచేయాలనే ఉద్దేశంతో ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ రాజకీయాలు మాట్లాడడం తగదు కాబట్టి, ఆ వ్యక్తి రాజకీయాలు మాట్లాడినాడు కాబట్టి నేను రాజకీయాలు మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ముఖ్యంగా ముస్లిం సోదరులందరికీ నా తరఫున క్షమాపణలు కోరుకుంటున్నా. అలాగే కొంతమంది వైసీపీ నాయకులు అంటున్నారు, వక్ఫ్ చట్ట సవరణ బిల్లుకు తెలుగుదేశం పార్టీ మద్దతు ఇచ్చిందని. వాస్తవంగా తెలుగుదేశం పార్టీ మద్దతు ఇచ్చినామని ఓపెన్గా చెప్తున్నాం. అయితే రాజ్యసభలో మీరు ఏ విధంగా ఆ బిల్లు మీద ఓటింగ్ జరిపిన ఓటింగ్లో పాల్గొన్నారు మీరు రాజ్యసభలో దొంగగా మీరు రాజ్యసభలో వక్ఫ్ చట్ట సవరణకు ఓటు వేసినారా లేదా మీరు? కాబట్టి వైసీపీ నాయకులు ఇప్పటికైనా మోసాలు టక్కర్లు మాని నీతి నిజాయితీగా పనిచేయండి. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రయోజనాల కొరకు వక్ఫ్ చట్ట సవరణకు మద్దతు ఇచ్చినారు. రాష్ట్ర ప్రయోజనాలకు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి ప్రయోజనాలకు రాజ్యసభలో ఓటింగ్లో పాల్గొనడం జరిగింది? ఎవరి ప్రయోజనాల కోసము అంటే రాష్ట్ర ప్రయోజనాలైనటువంటి పోలవరం ప్రాజెక్ట్ అయితేనేమి, అమరావతి అయితేనేమి, స్టీల్ ప్లాంట్ అయితేనేమి, అలాగే ప్రత్యేక జోన్ అయితేనేమి, అభివృద్ధి కార్యక్రమాల దృష్ట్యా వక్ఫ్ చట్టాన్ని సవరణకు చంద్రబాబు నాయుడు గారు మద్దతు ఇవ్వడం జరిగింది. అలాగే వైసీపీ నాయకులకు చెప్తున్నా, ఇన్ని ఏండ్ల చరిత్రలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ముస్లింలను వేరే విధంగా ఎక్కడా చూడలేదు. ఎన్ని చట్టాలు వచ్చినా కానీ, ఎన్ని ముస్లింల మీద ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినా కూడా ముస్లింలకు అనుకూలంగా చంద్రబాబు నాయుడు గారు కానీ అయితేనేమి, రామారావు గారు అయితేనేమి ఉన్నారు. నిన్న గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎన్ఆర్సీ CAA bill, triple తలాకు, జమ్మూ కాశ్మీర్లో 370 ఆర్టికల్ను రద్దు చేయడము, ఇవన్నీ ఎవరి హయాంలో జరిగినాయి? వైసీపీ నాయకులు నాకు జవాబు చెప్పాలి. ఎవరి హయాంలో జరిగినాయి? NRC bill, CAA bill, triple తలాకు article Jammu కాశ్మీర్లో 370 రద్దుకు పోయి వాళ్ళు అడక్కపోయినా కానీ వాళ్ళ మీ మీద వాళ్ళ కాళ్ళ మీద బోర్ల పడి మద్దతు ఇస్తా అంటే మీరా జగన్మోహన్ బీజేపీ వాళ్ళతో కుమ్మక్కైంది మేమా? మేము ఏదైనా ఓపెన్గానే చేస్తాం, వెనకల ఒకటి ముందర ఒకటి చేయము. కాబట్టి ముఖ్యంగా ఇప్పటికైనా తెలుసుకొని ప్రజలారా, ముస్లిం సోదరులారా, వైసీపీ యొక్క నీతి ఎట్లుందో, తెలుగుదేశం పార్టీ యొక్క నీతి ఎట్లుందో గ్రహించమని కోరుతూ, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మైనార్టీల కొరకు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు ఎన్నో ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ఒక్కటి చెప్పుకోమను, ఇది నేను చేసినాను మైనార్టీలకు అని ఒక్క పథకాన్నైనా చెప్పుకోమను. తర్వాత వచ్చేసి ఎన్ని పెళ్ళిళ్ళకు ఆడపిల్లలు దుల్హన్ పథకం, ఒక సంక్రాంతి కానుకలు, ఒకటి విదేశీ విద్య, తర్వాత వచ్చేసి మౌలానాకు జీతాలు, తర్వాత మసీదులకు మరమ్మతులకు నిధులు, ఇటువంటి సంక్షేమ పథకాలన్నీ తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కార్యక్రమాలు మైనార్టీస్కు చేస్తుంటే ఉండే పథకాలను రంజాన్ తోఫాను ఎత్తేసినాం, విదేశీ విద్యను ఎత్తేసినాం, తర్వాత దుల్హన్ పథకాన్ని ఎత్తేసినాం. నువ్వు ఏం చేసినావయ్యా ముస్లింలకు ఈ నీ 5 ఏళ్ల ప్రభుత్వంలో? ఒక్క పథకాన్ని చెప్పు. వేంపల్లె మైనార్టీ నాయకులు కూడా చెప్తున్నా, మీరు మైనార్టీస్ కోసము ఏ పథకాన్ని ప్రవేశపెట్టారో ఒక్క పథకాన్ని చెప్పు. ఏదో మాకు పదవులు ఇచ్చినాడు, ఎమ్మెల్యేలు ఇచ్చినాడు, మంత్రి పదవులు ఇచ్చినాడు, అవి కాదు బువ్వ పెట్టేది. ప్రజలకు ప్రజల యొక్క అవసరాలు తీర్చే నాయకులు కావాలి కానీ ఇటువంటి ఎన్ని పదవులతో ప్రజల యొక్క అవసరాలు తీరవని ఇప్పటికైనా మీ తీరును మార్చుకోవాల్సిందిగా ఇందు మూలంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా.